హలో అందరికీ, ఈరోజు ఏసీ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందులో వచ్చిన థర్మకోల్ షీట్లతో అయితే ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. మనకి వేస్ట్గా పడేయాల్సిన వస్తువులు అంటూ ఏమీ ఉండవు. మనం కనుక ఎక్కువ ఆలోచించి కొంచెం ట్రై చేసినట్లయితే ప్రతి ఒక్క వస్తువుని యూస్ చేసుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది. అందుకనే ఈ షీట్లు పడేయకుండా అంతే ఉంచి పెట్టాను, ఏదో ఒకటి చేద్దాం చిన్నగా ఆలోచించి అని చెప్పి. ఈ మధ్యాహ్నం ఈ ఏసీ సెట్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దాన్నంతా క్లీన్ చేసేసరికి నాకు ఈ టైం అయిపోయింది. ఇప్పుడు నైట్ ఎయిట్ అయింది టైము. అయినా కూడా వాటిని చూసి ఖాళీగా ఉండాలనిపించలేదు. అందుకని బెడ్రూమ్లో ఒక చిన్న టీపాయ్ లాగా సెట్ చేద్దాం అనుకున్నాను వీటితోటి. దానికని ఫస్ట్ ఇవి చూస్తే ఏంటంటే బాక్సుల్లాగా ఉండేవి మిగిలినాయి కదా, ఇవి రెండు గట్టిగా కట్టేస్తే ఒక బాక్స్ లాగా అవుతుందని ఒక ఐడియా వచ్చింది. ఇలాగా రెండు విడిపోకుండా ఫస్ట్ థ్రెడ్ తోటి రెండు పక్కల రెండు థ్రెడ్స్ తోటి కట్టేశాను కదలకుండా. ఆ తర్వాత పైన కొంచెం వెడల్పు ఉంటే బాగుండు, ఇది చిన్నగా ఉంది కదా అనిపించింది. సర్లే పొడవు షీట్లు ఉన్నాయి కదా అవి పైన పెట్టి కట్టేస్తే సరిపోతుంది అనుకున్నాను. ఇప్పుడు పైన ఇక్కడ చూడండి, ఇది కనుక పెడితే మనకి యాస్టీజ్ టీపాయ్ అంత సైజు వస్తుంది. దీన్ని పెట్టి థ్రెడ్స్ పెట్టేసి ఇంకో రెండు తాళ్ళు పెట్టి గట్టిగా కట్టేశాను. ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు బయట పెట్టున్న షీటు, ఇది అట్ట ముక్క ఉంది కదా, దాన్ని బయట పెట్టున్న దాన్ని తీసుకొచ్చి మంచిగా కట్ చేసి దీని షేప్లోనే ఇది ఎంత సైజు ఉందో అంత సైజు కట్ చేసి తీసుకొచ్చాను. ఇలాగా ఇక్కడ చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు అసలు ఇంట్లో ఉన్న టీపాయ్ అంత ఉంది దగ్గర దగ్గర సైజు. ఇప్పుడు తీసుకెళ్ళి బెడ్రూమ్లో బెడ్ పక్కన గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో దీన్ని ఉంచాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు పైన మనకి కనిపించకుండా క్లాత్ అయితే వేయాలి. ఇంతకుముందు పాత సోఫాకి మనకి క్లాత్లు అయితే ఉన్నాయి ఇంట్లో, ఆ క్లాత్ ఒకటి వేసేసాను. మొత్తానికి ఒక్కటి కూడా నేను బయట నుంచి తెప్పించి కొన్న ఏం లేవు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాగా సెట్ చేశాను. టేబుల్ ల్యాంప్ ఉంది, దాన్ని కూడా ఇలా ఉంచాను. ఇక ఇంట్లో ఉన్న ప్లాంట్స్ రెండు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. బ్యాంబూ ట్రీ ఒకటి, ఇంకొకటి ఒకటి, అవి రెండు పెట్టేసి బోల్డ్ అన్ని బొమ్మలు ఉన్నాయి ఇంట్లో, అన్ని కబోర్డ్స్లో ఒకదాని పక్కన ఒకటి తొక్కేసి ఉన్నాయి తెచ్చి ఇక్కడ ఉంచాను. ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసి చూస్తే ఎలా ఉంటుందో చూడండి. నాకైతే చాలా నచ్చేసింది. ఇంత ఈజీగా తక్కువ టైంలో ఇంత సూపర్గా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా ఇంత పెద్దగా ఉంది కదా, ఇప్పుడు బెడ్ మీద నుంచి అటు దిగాలంటే కొంచెం కష్టం అయిద్ది, వేరే రకంగా ట్రై చేద్దాము ఇది ఎలా ఉంటుందో అనుకొని ఆ పెద్ద షీట్లు రెండు తీసేసాను పైన పెట్టినవి. అడుగున మనం బాక్స్ షేప్లో ఉన్న ధర్మకోల్డ్ది ఒక్కటే ఉంచేసి దానిపైన ఈ కార్డ్బోర్డు చిన్న సైజుది ఒకటి తెచ్చేసి అదే క్లాత్ మనకి సోఫా క్లాత్ ఉంది కదా, అది చిన్నది ఉన్నింది, సోఫా హ్యాండ్స్కి వేస్తారు కదా సింగిల్ పీసు, దాన్ని అయితే వేసేసి ఇలాగా ఫైనల్గా అయితే సెట్ చేశాను. రెండిట్లో నాకు ఇదైతే సింపుల్గా అనిపించింది. ఇప్పుడు బెడ్ పై నుంచి కిందకి దిగాలన్నా ఈజీ అనిపించింది. మీకేది నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.